హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. ఇలా చూడండి, ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో ముఠా కార్మికులు అంటే కాటాలేసి కూలీలు కానీ వీళ్ళంతా మిర్చి కాటా కా కూలీ పెంచాలని చెప్పి, కూలీ ధరలు పెంచాలని చెప్పి ధర్నా చేయడం జరుగుతుంది. వీళ్ళ డేట్ వచ్చేసరికైతే మాత్రం సెప్టెంబర్ నెల అంటే తొమ్మిదో నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై అనగా బుధవారం నాడు బుధవారము మిర్చి యార్డ్లో వర్క్ అంతా ఆపేసి ఇలా ధర్నా చేయడం జరుగుతుంది. ఆఫీస్ కాడ ఇలా మార్కెట్ యార్డ్లో చూస్తున్నారా, మరి కూలీ రేట్లు పెంచలేదని ధర్నా చేస్తున్నారు కానీ మిర్చి రేట్లు పెంచాలని వాళ్ళు ధర్నా చేసేవాళ్ళు లేరు. చేసేవాళ్ళు ఉన్నారు, చేశారు నిజమే. సగం మంది ధర్నా చేస్తే సగం మంది పోయి బారు షాపులో పోయి పనుకుంటే, సగం మంది పోయి కొట్టలో పనుకుంటే అదేం ధర్నా? అందరికీ యూనిటీ కావాలి. రైతుల యూనిటీ లేదు, లేకనే మీకు సపోర్ట్ లేదు. ఒక సపోర్ట్ తీసుకోవాలి, అందరూ ఒక మాట మీద నిలబడాలి. ధర్నా చేసేటప్పుడు మందు తాగకూడదు, ఏం తాగకుండా చక్కకుండా. నేను చూసిన నల్లపాడు రోడ్లో ధర్నా చేస్తుంటే ఒక గుంపులు గుంపుగా లేచిపోయి బారు షాపులో పోయి తాగుతున్నారు. అట్ట కాకుండా అందరూ ఒక చోట ఉండి ధర్నా చేస్తే ఏదైనా న్యాయం జరిగిద్ది. న్యాయం జరిగే వరకు వీళ్ళు ధర్నా చేస్తారు. మిగతా వివరాలకు కాసేపట్లో చెప్తాను ఫ్రెండ్స్.